మా పిల్లలకి ఫిష్ కర్రీ కన్నా fish shallow fry, deep fry కొంచెం ఆయిల్ ఎక్కువ అవుతుందని ఇలా తక్కువ ఆయిల్తో చేస్తూ ఉంటాను. చాలా ఇష్టంగా తింటారు. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. చాలా సింపుల్ చేసుకోవడం కూడా. కొన్ని బేసిక్ స్పైసెస్, కొంచెం పసుపు, ఉప్పు, ధనియా పౌడర్, అల్లం వెల్లుల్లి పేస్టు, కారం కొంచెం వేసి కొంచెం కలర్ఫుల్గా ఉండడానికి కాశ్మీర్ చిల్లీ పౌడరు, కొద్దిగా అయితే మసాలా వేసి ఆయిల్తో మ్యారినేషన్ చేసుకున్నాను. ఆయిల్ వేసి ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా. ఈరోజు అయితే ఆయిల్తో మసాలా అంతా కలుపుకొని పిల్లలకి ఫిష్ తినిపించాలంటే మాత్రం పెద్ద పెద్ద ఫిష్ దగ్గర ఇలా కేజెస్ లాగా అమ్ముతారు కదా, అలా అండి. ముళ్ళు తక్కువ ఉంటుంది, బ్రెడ్ ముక్కలాగా ఉంటాయి అన్నట్టు. ఒక half an hour one hour marination చేసేసి ఇలా కొంచెం ఆయిల్తో అన్ని చోట్ల, నాలుగు చోట్ల అంటే టాప్, బాటము, సైడ్స్ అన్నీ కూడా మనకి క్రిస్పీగా అయినాక స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. సాంబార్లోకి చాలా బాగుంటుంది ఇలా. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. deep fry కన్నా మా పిల్లలకైతే ఇలా shallow fry అంటేనే చాలా ఇష్టంగా తింటారు.